నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు 555వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని టీబీ రోడ్డులో శ్రీ కృష్ణదేవరాయలు విగ్రహం కూడలి వద్ద బలిజ సంఘం నాయకుడు బాలుడు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. శ్రీకృష్ణదేవరాయలు విగ్రహానికి పూలమాలలు నివాళులర్పించారు. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలనను ఆదర్శంగా తీసుకోవాలని బాలుడు అన్నారు. పరిపాలనా విధి విధానాలతో కర్ణాటక, ఆంధ్ర ప్రాంతాల అభివృద్ధికి బీజం వేసిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో 6 మండలాల బలిజ సంఘం నాయకులు పాల్గొన్నారు.
మర్చిపోవాల్సి వస్తుంది. ఈ పొద్దు 555 సంవత్సరాలు అయినా కూడా మనం ఈ రోజు వరకు గుర్తుపెట్టుకుంటున్నామంటే ఏం ఆయన చేసిన మంచి పనులు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. అవి ఈ రోజు వరకు ఒకరి మార్చి ఒకరు చెప్పుకుంటా ఒకరి తర్వాత ఒకరు ఇంతవరకు తీసుకొని వచ్చినాం. ఆయన పరిపాలన ఆదర్శంగా తీసుకొని మన నాయకులు కీర్తి శాశ్వతం కానీ పదవులు డబ్బులు శాశ్వతం కాదని చెప్పి గ్రహించాలి. ఆయన పరిపాలన ఆదర్శంగా తీసుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టుగా చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం వారు పంచమ శతాబ్ది ఉత్సవాలు ప్రభుత్వ ఆధీనంలో చేసినారు, కానీ జయంతి వర్ధంతి ఉత్సవాలను మర్చిపోయినారు. అందుకు కాబట్టి ఈ జయంతి వర్ధంతి ఉత్సవాలను కూడా ప్రభుత్వం వారే నిర్వహించాలని చెప్పి మా ఆళ్లగడ్డ నియోజకవర్గ బలిజ సంఘం ద్వారా అందరినీ మనవి చేస్తున్నాము. అలాగే ఈ అంశం గురించి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారిని అఖిలమ్మ గారిని కూడా కలిసి ఆమె ద్వారా సీఎం గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి.